మంచిది కదా, కొత్త మళ్ళు కదా, పురుగు గట్రా పట్టకుండా ఉంటుంది కదా అని అక్కడక్కడ గుచ్చాను. ఎంత చూపిస్తాను రండి మీకు ఒకసారి చూస్తే మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. రండి ఒకసారి. ఇదిగోండి నిమ్మకాయలు అయితే ఇక్కడ పెడదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మిద్దె మీద కొంచెం harvest అయితే ఉంది, అలాగే కొంచెం పసుపు కూడా ఉందండి, కస్తూరి పసుపు అనమాట. అది కూడా harvest చేసుకుందాం. అయితే మొక్కలు చూస్తున్నారా, బల్సాం మొక్కలు అండి, నేలగోరింటాకు అంటారు కదా అవన్నమాట. ఒకే మొక్క ఎంత బల్జిగా పెరిగిందో, అలా పెరగడానికి కారణం ఏంటంటే మనం మొక్క ఎదిగేటప్పుడు ఆ టైంలోని మనం ఇగోండి చిగురు ఏదైతే ఉందో ఇక్కడ టిప్ అనేది మనం కట్ చేసుకుంటే అక్కడ నుంచి ఒక 3-4 జంపులు వస్తాయి అనమాట. అలా కట్ చేసుకుంటూ వచ్చింది. ఇదంతా ఒకటే మొక్క అనమాట. చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో, ఈ కలర్ అయితే సూపర్గా ఉంది కదా, డార్క్ పింక్. చిన్నప్పుడు తెలియక ఇవి పెట్టేసుకునే వాళ్ళం కట్టేసి. ఇప్పుడైతే మనకేంటంటే మొక్కలకి పువ్వులు ఉంచితే కొంచెం అందంగా కనిపిస్తుంది అని ఒక ఇదనమాట. సో మిద్దె తోటలు ఇలాగ పువ్వులు పెంచుకోవడం కూడా మనకు చాలా చాలా అవసరం, మంచిగా పాలినేషన్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అయితే రండి మనం ముందుగా టమాటోస్ harvest చేసుకుందాం. బుట్ట తీసుకొస్తాను. ఇక్కడ రకరకాల టమాటోస్ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కదా, కొన్ని తెంపేసుకుందాం. ఇలాంటప్పుడు ఏంటంటే మనకి ఇంకా మొక్కలు అనేది అయిపోయాయి కదా, ఇంకా లాస్ట్ సీజన్కి వచ్చేసింది. ఫ్రెష్గా ఉన్న స్టెమ్స్ ఏమైనా ఉంటే చిన్న కటింగ్ తీసి గుచ్చుకోండి ఎక్కడైనా, చక్కగా వస్తాయి అన్నమాట. లేదు మనం విత్తనాలు పెట్టుకోవాలి రావాలనుకుంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా మంచిగా ఉన్న స్టెమ్స్ అంటే ఆరోగ్యంగా ఉన్న స్టెమ్స్ ఏమైనా ఉంటే వెంటనే కట్ చేసి పెట్టేసుకోండి. నేనైతే అలాగే కట్ చేసి పెట్టాను కొన్ని. ఇదిగోండి ఇంకా అక్కడ కూడా ఉన్నాయి కొన్ని, తెంపేసుకుందాం రండి. అయితే మన గార్డెన్లో ఈరోజు ఒక వింత చూపిస్తాను అన్నాను కదండి, రండి. ఇదిగోండి బంతి మొక్కలండి. నేను ఇవి మన గార్డెన్లో ఉన్నాయి కదా, అవి కొమ్మలు తీసి గుచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం బంతి పూలు పూయించవచ్చు. ఇదేనండి ఉదాహరణ మీకు. చూస్తున్నారా భలే ఉన్నాయి. ఇవి మన గార్డెన్లో ఉండేవి కదా, పై కొమ్మలు అన్నీ కూడా కొంచెం కట్ చేసి అక్కడక్కడ గుచ్చాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇక్కడ చూడండి బంతి పూలు చాలా పెద్ద పెద్ద బంతి పూలు వచ్చినాయి, ఎంత బాగున్నాయి కదా చూస్తామంటే. అయితే నాకు అనిపిస్తుంది ఎక్కువ గుచ్చుంటే బాగున్నాయేమని, కాకపోతే నేను ఏం చేశానంటే మంచిది కదా, కొత్త మళ్ళు కదా, పురుగు గట్రా పట్టకుండా ఉంటుంది కదా అని అక్కడక్కడ గుచ్చాను. కానీ ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే సీజన్ అయిపోయిన తర్వాత బంతి పువ్వు అనేది సైజ్ తగ్గిపోతుంది, కానీ సీజన్లో పూసినట్టుగానే బంతి పూలు అయితే మనకి చక్కగా విరబూసేయండి, భలే ఉన్నాయి. అండ్ ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా మనం కట్ చేసుకుందాం. నల్ల వంకాయలు అండి, ఇదిగోండి నల్ల వంకాయలు చాలా లేతగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ 4-5 మొక్కలు అయితే పెట్టాను, బాగా వచ్చినాయి. గుత్తులు గుత్తులుగా వేలాడుతుంటే ఎంత ఆనందం కదా మనకి. ఇంకా అటుపక్క మొక్కకు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం రండి. ఇదిగోండి వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, చిన్నవి పెద్దవి అన్నీ కోసాను. అండ్ ఇంకో వింత చూపిస్తాను రండి మీకు ఒకసారి, చూస్తే మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. రండి ఒకసారి. ఇదిగోండి బాగుంది కదా, ఇది నారు పెట్టుకున్నానండి. మనకి సీజన్లో నారు దొరుకుతుంది కదా, అక్కడ ఒక 20 రూపీస్ నారు తీసుకొచ్చి గుచ్చాను అనమాట. మనకి 20 రూపీస్కి 2 కట్టలు అయితే వచ్చినాయి, ఒకటి 10 10 రూపీస్ కట్ట అనమాట. దగ్గర దగ్గర నాకు ఒక 22, 21 అలా ప్లాంట్స్ అయితే వచ్చినాయి. అన్నీ ఒకే మడిలోనే గుచ్చేసాను, అంటే వేసుకున్నాను అనమాట నారు. కొత్త మడులు కదా, ఆ టమాటా అంతా ఒక దగ్గరే ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా పెట్టాను. ఎలా ఉన్నాయో చూస్తున్నారా, భలే గుత్తులు గుత్తులుగా టమాటోస్ అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా చూడండి లోపలికి ఎన్ని ఉన్నాయో, ఎన్ని కనిపిస్తున్నాయి మీకు. ఇంగ్లీష్ ఛానల్స్లో ఇలా చూస్తామమ్మా అంటున్నారు, కానీ నాకు నిజంగా భలే సరదా అనిపించిందండి. అయితే ఇప్పుడు మనం పచ్చికాయలు కొన్ని తెంపుకుందాము, అలాగే పండుకాయలు కూడా మనం తెంపుకుందాం. ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు చెప్తా ఉంటాను, పచ్చి టమాటాలతో కూడా పచ్చడి పెడతాంరా చాలా బాగుంటుందని. అది కోరిక కోరారనమాట, అమ్మ ఎప్పుడు ఈ టమాటోస్ మనం పచ్చడి టేస్ట్ చేస్తాం, పచ్చి టమాటోస్ ఎలా ఉంటాయని. అయితే కొన్ని ఇప్పుడు పచ్చి టమాటోస్ కోసుకుంటాను, అలాగే పండు కూడా కోసేస్తానండి. చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనం harvest చేసుకుందాం అండి, రండి. ఇదిగోండి కొంచెం పచ్చివి పండు కూడా తెంపుతున్నాను అనమాట. భలే ఉన్నాయండి, ఆకుల కంట కాయలే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఈ సైజులో ఉన్న టమాటోలు అయితే మనం కోసుకుందాము, కొంచెం పచ్చడికి అనమాట, బాగుంటాయి. అలాగని అన్నీ తెంపట్లేదండి, కొంచెం పెద్దగా ఉన్నవే తెంపుతున్నాను అనమాట. ఇవన్నీ చూసారా చక్కగా ఉన్నాయి కదా, ఇవి ఇలాంటివి కూడా మనం తెంపుకుందాం. ఇవైతే ఇంకా బాగున్నాయి సైజులోని, చాలా పెద్దవి వచ్చినాయి అనమాట.
అండ్ ఇక్కడ చూడండి బిల్లగన్నేరులోని వైట్ ఫ్లవర్స్ అన్నమాట. వైట్ కలర్లోని మెజెంటా పింక్ మధ్యలోని చిన్న బొట్టులాగా ఎంత బాగుందో కదా, భలే ఉన్నాయండి. బిల్లగన్నేరు కూడా అన్ని కలర్స్ పెట్టాను, బాగా వస్తుంది అనమాట. అందులోని వైట్ వచ్చేసి ఇంకా ఎక్సలెంట్గా వస్తుంది. ఇది ఒక వింత అయితే నాకు. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ వైట్ అనమాట. ఇది దీని మీద అయితే ఏ చుక్క లేదు, మధ్యలోని ఎల్లో కలర్తో చిన్న డాట్ లాగా ఉంది, అదైతే అంత పెద్దగా కనిపించట్లేదు. అండ్ ఇది వచ్చేసి ఒక కలర్ అండి, డార్క్ పింక్ మధ్యలోని వైట్ షేడ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి లైట్ పింక్ మీద వైట్ అండ్ ఎల్లో షేడ్స్ వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి మనకి రెగ్యులర్గా అందరి దగ్గర పూసినవి బయట కనిపించే బిల్లగన్నేరు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, భలే ఉన్నాయి కదా కలర్స్ అయితే. ఇంకో కలర్ చూడండి, ఇవి వచ్చేసి డార్క్ మెజెంటా మీద light yellow and white shade, భలే ఉన్నాయి కదా కలర్స్ అయితే. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి బిల్లగన్నేరు మీద, ఒక వీడియో చేస్తాను త్వరలోని. సో రండి ఇంకా మనం ఏమున్నాయి కోసుకుందాం. లిప్సా వచ్చేసావా? కూర్చో కూర్చో కూర్చో. ఇక్కడ మల్బరీస్ అయినాయి అనమాట ఒక రెండు. ఇదిగోండి రోజుకి ఒక 4-5 అవుతున్నాయి, వీళ్ళు ఎవరో తింటూనే ఉన్నారు. ఈరోజు నేను వచ్చేటప్పటికి లక్ అనమాట, 2 ఉన్నాయి. ఆరపప్పుకి ఇద్దాం. మమ్మీ తింటావమ్మా? ఆమ్చే మమ్మీ, ఆమ్చే. నాకొకటి నీకొకటే.
కొరికి ఇగో చూడు చూడు
ఇగో నేను తింటున్నాను మమ్మీ, ఇగో చూడు ఎంత బాగుంటుందో.
చూడు చూడు
దానికి లెప్సాలు ఆరా ఉంటే చాలు దానికి.
చూడు డాడీ చూడు.
ఇక్కడ మనకి బ్లాక్ మిర్చి కోసుకుందాము. మా అరపాప ఎప్పుడు పడుకోబెడతానండి, కరెక్ట్గా వీడియో టైంకి లేస్తుంది బిడ్డ. అరమ్మ అరమ్మ. ఇగోండి ఇక్కడ బ్లాక్ మిర్చీలు, ఇగోండి ఇన్ని వచ్చినాయి. ట్రిప్ ట్రిప్కి బాగా వస్తున్నాయి మిర్చీలు అయితే. ఇగోండి ఇలా వెతుకుతూ ఉంటే వస్తున్నాయి ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో వింత చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి వెంగేరి వంకాయ విత్తనాల కోసం ఉంచాం కదా, ఇదైతే అయిపోయింది, ఇంక ఇది తీసేస్తున్నాను. ఇదిగోండి వెంగేరి వంకాయ బాగా వచ్చింది కదా. ఇక్కడ మిరపకాయలు అయితే ఉన్నాయి, ఇవి చాలు ఇంకా, అందుకే ఇవి కొయ్యట్లేదు, తర్వాత కోసుకుంటాను. రండి ఇంకా అక్కడ ఆకుకూరలు ఉన్నాయి కోసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి పసుపు అండి. పసుపు అయితే ఒక కేటు దొరికిందని చెప్పాను కదా, ఇంకో 2 కేట్లు ఎక్కడో పెట్టేశారు. అవి మటుకు రెగ్యులర్ పసుపు అయి ఉండొచ్చు, అవి వెతికి harvest చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కస్తూరి పసుపు అని చెప్పి పై దుంపలు చూస్తే తెలిసిపోయింది అనమాట. ఒక దుంప తీసి చూసాను, ఇది కస్తూరి పసుపు అండి. సో అదంతా కూడా మనం ఇప్పుడు తీసేసుకుందాము, ఎందుకంటే కస్తూరి పసుపు అనేది ఆడించాలండి. ఇది ఫస్ట్ టైం అనమాట నేను గ్రో చేయడం పసుపు అనేది. ఇది నాకు లైట్ వెయిట్ terrace garden అయితే ఇచ్చారు, చక్కగా వచ్చిందని అనుకుంటున్నాను. లోపల ఎంత ఉందో మరి చూసేద్దాం. ఈ కేట్లో ఉన్నదంతా ఇగోండి నేను వికాస్ అయితే తీస్తున్నాం. ఒక్కదానే నేనైతే ఈ కేటు దింపలేకపోయాను, అసలు చాలా బరువుగా ఉంది.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా సాయి వచ్చాడనమాట. మట్టి అయితే లాగలేకపోతున్నాను, ఎందుకంటే harvest చేసే ముందు దుంపజాతి ఏదైనా సరే మనం ఒక 2 రోజులు వాటరింగ్ అనేది చేయకుండా ఆపేయాలి. తెలియదు కదండి, మా జయరామ్ అయితే వాటరింగ్ పెట్టేసాడు అనమాట ప్లాంట్స్ అన్నిటికీ. ఇంక నేనైతే harvest చేశాను. పైన అయితే కొంచెం గట్టిగట్టిగా ఉంది కానీ అడుగునంతా కూడా మనకు ముద్దగా ఉంది. అందుకే ఇగోండి మా సాయి గుణపంతో ఒక్క వేట్ అయితే వేసాడు. ఇంకా మట్టి అంతా తీసి ఇవన్నీ ఉన్నాయి చూద్దాం రండి అయితే ఒకసారి. ఇక్కడ నిమ్మకాయలు అయితే పెద్ద సైజులో ఉన్నాయండి, చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి అనమాట. ఇక్కడ పండినవి కూడా ఉంటాయి నాకు తెలిసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది పండిపోయింది, ఇంకోటి కూడా ఉన్నది. పండిపోతే మటుకు ఉండట్లే, పడిపోతున్నాయి. నాకు తెలిసి మార్నింగ్ ఎప్పుడు పడిపోయి ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి, ముళ్ళులు ఉంటాయి, చాలా జాగ్రత్త తెంపుకోవాలి. ఇదిగోండి పరువుకు వచ్చినాయండి నిమ్మకాయలు. చూస్తున్నారా ఎంత పెద్ద సైజులో వచ్చినాయో. వచ్చిన వాళ్ళందరూ రెండేసి కాయలు అయితే తెంపుకొని వెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా అయిపోయింది. ఇంకా బా మంచి వాసన, భలే ఉంది వాసన అయితే సూపర్. ఇంక ఇవన్నీ పరువుకు వచ్చినాయి, ఇవి ఉంచేస్తున్నాను. ఇంకా ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి కింద నుంచి చూస్తే కనిపిస్తే ఇంకా అక్కడ 2 కాయలు అయితే అయినాయి, అవి కూడా మనం తెంపేసుకుందాం. ఇదిగోండి నిమ్మకాయలు అయితే ఇక్కడ పెడదాం. ఇంకా మనం ఆకుకూరలు కోసుకుందాం రండి ఒకసారి. ఇక్కడ చూడండి మనకి మొన్న బూడిదైతే జల్లాను కదండి, చిన్న మిలీబగ్స్ పట్టింది. స్టార్ట్ అయినప్పుడే నేను జల్లేసుకున్నాను అనమాట. ఎంత ఫ్రెష్గా ఆకు ఉందో చూస్తున్నారు కదా, భలే ఉంది. అయితే ఇప్పుడు ఈ ఆకు అంతా కూడా నేను వేరుతో కాకుండా ఓన్లీ స్టెమ్స్ అయితే కట్ చేస్తున్నానండి. మళ్ళీ మనకి సెకండ్ ఖాతాకు కూడా ఉండాలి కదా అని చెప్పి ఓన్లీ స్టెమ్సే కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా భలే ఉన్నాయండి. ఇదిగోండి ఎంత బాగుందో కదా ఎర్ర తోటకూర, ఫ్రెష్గా ఉంది. ఈ పెద్ద పెద్దగా ఉన్నవన్నీ కూడా నేను చక్కగా harvest అయితే చేసేస్తున్నాను. మిగతా చిన్న కొమ్మలు అయితే ఉంచేస్తున్నానండి. నెక్స్ట్ ట్రిప్కి మనం కోసుకుందాం, ఓకేనా? బాగుంది కదండి ఎర్ర తోటకూర, ఎంత ఫ్రెష్గా ఉంది కదా. ఇలాంటి ఫ్రెష్ ఆకుకూర మనం వండుకొని తినాలి, ఆరోగ్యంగా ఉండాలంటే మటుకు ఖచ్చితంగా మనం పండించుకోవాలండి. సొంతంగా మనం పండించుకుంటేనే ఎంత ఫ్రెష్గా ఆకుకూర అనేది మనం వండుకోగలం అనమాట. రండి ఇంకా. Thank you తల్లి, గుడ్ గర్ల్. పచ్చడి పెడతాను, తింటావేంటి?
ఎంత మంచిది.
తింటావా మమ్మీ? పచ్చడి పెడతాను నీకు.
ఎందట.
ఇగోండి టేబుల్ నిండిపోయింది మనకి. ఇవి ఇచ్చి నాన్న, ఇచ్చి నాన్న, ఇచ్చి బుజ్జి తల్లి కదా.
ఇంకోటి ఇస్తుంది, ఇంకోటి ఇస్తుంది.
వా చిట్టి తల్లి, thank you. చూసారు కదండి harvest, టమాటోలు రకరకాలుగా కోసుకున్నాం. అలాగే నిమ్మకాయలు, కస్తూరి పసుపు అండి. ఇది నేను ఫస్ట్ టైం పండించడం అనమాట. అండ్ ఈ పసుపు వచ్చేసి నాకు లైట్ వెయిట్ terrace garden ఆమె పంపించారు స్వరూప గారు. ఆమెకైతే thank you చెప్పి ఇంత కస్తూరి పసుపు అయితే మనం harvest చేసుకున్నాము. ఇంక ఈ రైజమ్స్ అన్నీ మనం వేసుకుంటూ వచ్చేస్తే అండి ఒక 2 దుంపలు అనేది మళ్ళీ మనం పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. అయితే ఈ పసుపు అనేది ఆడించుకోవాలి, అంటే పూజ కాట్లకి వాడుకుంటాం కదా. అండ్ ఈ టమాటాలు కూడా చూసారు కదండి, పచ్చడిగాను కోసాను, మిగతావైతే కూరకి వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇవి వచ్చేసి వెంగేరి వంకాయ అండి. ఇవైతే సీడ్ నేను తిరుపతి పంపించాలి ఆమెకి, విజయ్ గారికి. మమ్మీ కావాలా? కూరగాయలు పిచ్చిదండి, గార్డెన్లోనే ఉంటానంటది ఎంతసేపు. ఇది వద్దా? ఓకే, ఒకటి ఇస్తే ఇంకోటి వదిలేస్తుంది ఈ పిచ్చుక. సో ఆమెకైతే పంపించాలి, అందుకే కోసేసాను అనమాట. ఎందుకంటే ఎవరైనా గార్డెన్కి వస్తే మాట ఖచ్చితంగా విత్తనాలు తీసుకెళ్తారు కదా. ఒకవేళ అది వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ నేను మాట ఇచ్చి ఇంక వెనక్కి తీసుకోలేను, అందుకనే <laughs> కోసేసాను అనమాట. సో ఇదండి harvest. నచ్చిందా మరి? నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ చేయండి, మంచిగా కామెంట్ పెట్టండి, అలాగే వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు. బాయ్ చెప్పినానా, బాయ్, మళ్ళీ కలుద్దాము. బాయ్ బాయ్. ఫ్రాంకీస్ ఇచ్చి అందరికీ. అమ్మో చిట్టి తల్లి, సాయిరామ్ చెప్పు, సాయిరామ్ సాయిరామ్. ఓకే అండి, బాయ్.